పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. కూటమి సర్కార్ అమలయ్యే హామీలు. కూటమి ప్రభుత్వానికి సూపర్ సిక్స్ హామీలు పెద్ద తలనొప్పిగా మారుతున్నాయి. గడిచిన రెండు రోజుల క్రితం ఈ హామీలు అమలు చేస్తామంటూ ఏపీ సీఎం చంద్రబాబు చెప్పుకొచ్చిన ఈ విషయంపైన తీవ్ర ఇబ్బందులు ఎదురవుతాయనే విధంగా వార్తలు వినిపిస్తున్నాయి. సూపర్ సిక్స్ హామీలో భాగంగా పెన్షన్ పెంపు వంటి మాత్రమే అమలు అయ్యాయి. ఇతర పథకాలను అమలు చేయాల్సిన వీటి కోసం ప్రజలు కూడా చాలా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అయితే ఒక్కొక్క హామీని ఏపీ సీఎం చంద్రబాబు అమలు చేస్తారని ప్రజలు నమ్మినా ఇప్పుడు అమలు చేయకపోవడంతో ప్రజలు ఒక్కసారిగా నోరు విప్పుతున్నారు. ముఖ్యంగా స్కూల్ ఫీజులు కట్టాల్సిన పరిస్థితి పిల్లలకు ఏర్పడుతుండటంతో పాటుగా నిత్యావసర ధరలు కూడా భారీగా పెరిగిపోయాయి. గతంలో ప్రభుత్వం నుంచి అందే పథకాల వల్ల చాలా మంది వీటినన్నింటినీ అడ్జస్ట్ చేసుకునేవారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలలో భాగంగా ఇస్తామని ప్రకటించినా చేయలేకపోవడంతో కూటమి ప్రభుత్వానికి ఇవి కుంపటిలా మారుతున్నాయి. అయితే గత నెల నుంచి ఉచిత బస్సు ప్రయాణం, మూడు ఉచిత సిలిండర్లు ఇవ్వాలని ప్రతిపాదించిన మెజార్టీ ప్రజలకు దీనివల్ల ఎలాంటి లాభం లేదట. ఎక్కువ మెజార్టీ లబ్ధి పొందాలి అంటే తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయల చొప్పున ప్రతి నెల ఇస్తామని చెప్పడం జరిగింది. రైతు భరోసా ఇరవై వేల రూపాయలు ఇస్తే చాలని విధంగా ప్రజలు మాట్లాడుకుంటున్నారట. అయితే ఈ మూడు కూడా సాధ్యం కాని హామీలనే విధంగా మరికొంతమంది ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నారు. అలాగే యాభై ఏళ్లకే పెన్షన్ వ్యవహారం కూడా సాధ్యం కాదనే విధంగా చర్చించుకుంటున్నారు. ఒకవేళ సీఎం చంద్రబాబు చేయగలిగితే ఈ నాలుగు హామీలు చేస్తే తిరిగి మళ్లీ అధికారం చేపట్టవచ్చు. మరి రాబోయే రోజుల్లో ఈ దిశగా అడుగులు వేస్తారేమో చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.